నా పేరు Musali Satish, C P I M L New Democracy Party IFTU కార్మిక సంఘం నాయకుడిని. ఈరోజు చర్ల మండలం లింగాపురం స్కూల్లో మధ్యాహ్న భోజన కార్మికులను సందర్శించడం జరిగింది. ఈ మధ్యాహ్న భోజన కార్మికులకు గత ఆరు నెలలుగా వేతనాలు పడటం లేదు. వీళ్ళు గత వర్క్ చేసే క్రమంలో వీళ్ళకి కనీస సౌకర్యాలు లేవు. కట్టెల పొయ్యి మీద వంట చేస్తూ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. కనీసం వాళ్ళకి గ్యాస్ కూడా కొనియలేని పరిస్థితి ఉన్నది ఈ ప్రభుత్వ అధికారులకు. కాబట్టి తక్షణమే వీళ్ళకి వేతనాలు చెల్లించాలి. అట్లాగే ఈ కట్టెల పొయ్యి మీద కాకుండా వీళ్ళకు కనీసం గ్యాస్ ఒకటి నిర్మించాలని చెప్పి ఐఎఫ్టియు కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే వీళ్ళకు వీళ్ళే ఖర్చు పెట్టి రోజు కట్టెలు కొనుక్కొని వంట వండే పరిస్థితి కనిపిస్తా ఉన్నది. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఇప్పటికైనా అధికారులు, ఉన్నత అధికారులు స్పందించి వీళ్ళకి కనీసం ఆ వేతనాలు చెల్లించి ఈ గ్యాస్ సౌకర్యం కల్పించాలని చెప్పి ఇవాళ ఇప్టు సంఘంగా కోరుతా ఉన్నాం.